నమస్తే, సిటీ కేబుల్ హాత్వే న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులకు భరోసా కల్పించాలి. హాజీపూర్ పోలీస్ స్టేషన్ తనిఖీ చేసిన పోలీస్ కమిషనర్. కోట చిరంజీవి దారుణ హత్యలోని నిజాన్ని నిగ్గు తేల్చాలి. తెలంగాణ రాష్ట్ర నేతకాని మహార్ సంక్షేమ సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నేతకాని కమిటీ డిమాండ్. కొండగట్టు దేవాలయంలో విద్యుత్ ప్రమాదం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన వృద్ధురాలి మృతి. బేగంపేట ఎక్స్ రోడ్డు వద్ద రోడ్డు ప్రమాదం. జేసీబీని ఢీకొని ఒకరికి గాయాలు. ప్రజలు అందించే ఫిర్యాదులపై అధికారులు తక్షణమే స్పందించి భరోసా కల్పించాలని రామగుండం పోలీస్ కమిషనర్ గారు పోలీసు అధికారులకు సూచించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా police commissionerate Mancherial zone Hajipur police స్టేషన్కు తనిఖీ చేశారు. తనిఖీలకై పోలీస్ స్టేషన్ చేరుకున్న పోలీస్ కమిషనర్కు పోలీస్ అధికారులు పూల మొక్కలను అందజేసి స్వాగతం పలికారు. అనంతరం పోలీస్ కమిషనర్ పోలీస్ సిబ్బందితో మాట్లాడి వారి విధుల పనితీరు, సమస్యను అడిగి తెలుసుకున్నారు. ఈ తనిఖీల్లో భాగంగా C P police station reception, C C T N S S విభాగాల పనితీరును, సంబంధిత పోలీస్ సిబ్బందిని శాఖాపరమైన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏదైనా అత్యవసర సమయంలో కంట్రోల్ రూమ్కి సమాచారం సెట్ ద్వారా గురించి రిసెప్షన్ సిబ్బందితో కమ్యూనికేషన్ సెట్ ద్వారా కంట్రోల్ రూమ్కి మాట్లాడించడం జరిగింది. తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్ సంబంధించిన పలు రికార్డులను తనిఖీ చేయడంతో పాటు పెండింగ్ కేసులు, కోర్టు కేసులు, ప్రస్తుతం దర్యాప్తులో ఉన్న కేసులకు సంబంధించి పోలీస్ కమిషనర్ క్షుణ్ణంగా తనిఖీ చేసి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. ఈ తనిఖీల్లో Mancherial D C P A Bhaskar I P S, A C P Prakash, Mancherial rural C I Ashok Kumar, S I Swaroopraj పాల్గొన్నారు.
ఈరోజు నేను హాజీపూర్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్కి వచ్చాము. మన పోలీస్ సిస్టంలో పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్ ఒక చాలా ముఖ్యమైన విషయం. ఇన్స్పెక్షన్లో వచ్చి నేను ఇక్కడ ఫస్ట్ మా మెన్తో, మా సిబ్బందితో మాట్లాడాము. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా పరిస్థితి ఉంది, జనరల్ వెల్బీయింగ్ గురించి అనుకుంటున్నాం, అడిగాము. తర్వాత ఈ మన ఏరియాలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉంది, పోలీస్ స్టేషన్కి మెయింటెనెన్స్ ఎట్లా ఉంది, పోలీస్ స్టేషన్లో రికార్డ్ ఎట్లా మెయింటైన్ అవుతుంది, వెల్ఫేర్తో సహా పబ్లిక్ ఎట్లా వస్తున్నారు, పబ్లిక్కి ఏమేమి ఇక్కడ ఈ ఏరియాలో స్పెషల్ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంది, ట్రాఫిక్ గురించి లేకపోతే భూమి గురించి ఎట్లా ఉంది విషయం, ఫ్యామిలీ ఇష్యూస్ ఎట్లా ఎట్లా వస్తుంది అంటే మనకు ఒక ఏరియాలో ఉన్న జనరల్ విషయం, వాటర్ గురించి ఎట్లా ఉంది పరిస్థితి, ఇవన్నీ విషయం తెలిసిపోతుంది. అదేవిధంగా పాత కేసెస్కి ఇన్వెస్టిగేషన్కి స్టేటస్ ఎట్లా ఉంది, మేజర్ గ్రేవ్ కేసెస్ ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేయాలి. అదేవిధంగా మహిళా భద్రత గురించి, సైబర్ క్రైమ్ గురించి కూడా వాళ్ళకి కొంత ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది మీరు చూస్తున్నారా, ఈ ఎన్హెచ్ సిక్స్టీ త్రీ చాలా ముఖ్యమైన మార్గం ఉంది మనకు, జగదల్పూర్ నుంచి నిజామాబాద్ కనెక్ట్ చేస్తుంది. ఇక్కడ ట్రాఫిక్ ఎట్లా మేనేజ్ చేయాలి సో that మనకు క్యాజువాలిటీస్, ట్రాఫిక్ యాక్సిడెంట్ తక్కువ చేసుకోవడానికి కూడా డిస్కషన్ చేయడం జరిగింది, డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగా చేస్తున్నారు మా ఆఫీసర్స్. వాళ్ళకి అన్ని వైపు మనం సహాయం చేయడానికి, సపోర్ట్ ఇవ్వడానికి హెడ్ క్వార్టర్ నుంచి కూడా వాళ్ళకి భరోసా ఇచ్చాము. Thank you.
Pocharam municipality Chowdariguda OU కాలనీలో సింగరేణి రిటైర్డ్ ఉద్యోగులు మాట్లాడుతూ సింగరేణిలో పనిచేస్తున్న ఉద్యోగులకు గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సంస్థ లాభాల వాటాలో ముప్పై నాలుగు శాతం చెల్లించడం వలన కార్మికులు ఉత్సాహంగా దసరా పండుగ జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం దీపావళి పండుగకు చెల్లించే ఈ సంవత్సరపు పిఎల్ఆర్ బోనస్ ఒక లక్ష మూడు వేలు ఈ నెల పదిహేడున చెల్లిస్తామని యాజమాన్యం పత్రికా ప్రకటన ద్వారా తెలిపింది. కానీ ఆర్థిక సంవత్సరం లాభాల వాటా దీపావళి బోనస్ కూడా పనిచేస్తే ఉద్యోగులతో పాటు విశ్రాంత ఉద్యోగులకు ఒకే తేదీన చెల్లింపులు గత కొన్ని సంవత్సరాల నుండి జరుగుటలేదు. రిటైర్డ్ ఉద్యోగులకు సంస్థ చెల్లించిన ప్రావిడెంట్ ఫండ్ గ్రాట్యుటీ సొమ్ము ఇంటి నిర్మాణాల, కుటుంబ సభ్యుల వివాహాలకు ఖర్చు చేయబడింది. ముప్పై నలభై సంవత్సరాలు సంస్థ అభివృద్ధికి పాటుపడి గత ఆర్థిక సంవత్సరంలో పదవి విరమణ పొందిన ఉద్యోగులకు లభించే లాభాల వాటా దీపావళి బోనస్ కొరకు నిరీక్షించడం బాధాకరమైన విషయం. సాంకేతికంగా అగ్రగామిగా ఉండి క్షణాల్లో గణాంక వివరాలు తెలిపే వ్యవస్థ ఉన్నప్పటికీ చెల్లింపుల జాప్యం ఎందుకు అని రిటైర్డ్ ఉద్యోగులు వాపోతున్నారు. ఈ సమావేశంలో సింగరేణి రిటైర్డ్ ఉద్యోగులు కంచె బీరయ్య, గీస కనకయ్య, పొగాకు రవీందర్, ఎండి రఫీక్ అహ్మద్, కేజీ రాజు పాల్గొన్నారు.
విశ్రాంత ఉద్యోగులకు సింగరేణి యాజమాన్యము ప్రతి సంవత్సరము లాభాల వాట కానీ దీపావళి బోనస్ తదితరుల యొక్క ఆర్థిక ప్రయోజనాలు చెల్లించడంలో విచక్షణ చూపిస్తుంది. గత నెల ఇరవై తొమ్మిదో తారీఖు సింగరేణిలో పనిచేస్తున్న ఉద్యోగులకందరికీ ముప్పై నాలుగు శాతం లాభాల వాటా ప్రకటించారు. అదేవిధంగా రేపు పదిహేడో తారీఖు పిఎల్ఆర్ బోనస్ దీపావళి బోనస్ లక్ష మూడు వేలు చెల్లిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు రిటైర్ అయిన ఉద్యోగులకు ఇంతవరకు చెల్లించలేకపోయారు. గతంలో ఎన్నోసార్లు ఆవేదనలు వెళ్ళగక్కాము, కానీ సింగరేణి యాజమాన్యం మాత్రం పట్టించుకోవడం లేదు. ప్రతిదీ ఎంతో సాంకేతికంగా అభివృద్ధి చెందిన క్షణాల్లో ప్రతి విషయాన్ని వివరాలతో కూడిన వ్యవస్థ కలిగిన సింగరేణి యాజమాన్యము విశ్రాంత ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం కల్పించడంలో నిర్లక్ష్యం వహించడానికి కారణం ఏంటో అని తెలియటం లేదు. సహజంగా రిటైర్ అయిన తర్వాత ఉద్యోగులకు పిఎఫ్, గ్రాట్యుటీ తదితరులు చెల్లించడం జరిగింది. కానీ చివర్లో సింగరేణి తరఫున వచ్చే ఏకైక ఆర్థిక ప్రయోజనము దీపావళి బోనస్ లాభాల what a. వచ్చే సంవత్సరానికి ఇది వీరికి లభించదు. కానీ కనీసం దీపావళి ముందన్నా పక్క ఉన్న కుటుంబాలు, పనిచేసే కుటుంబాలు ఈ యొక్క దీపావళిని ఆర్భాటంగా చేసుకుంటున్నారు. కానీ మాకు మాత్రము ఈ వచ్చిన డబ్బులు కుటుంబాల్లో ఉన్న పిల్లల వివాహాలకు, ఇంటి నిర్మాణాలకు, ఆరోగ్య సమస్యలకే వెచ్చించడం జరిగింది. కనీసం ఈ దీపావళి రోజైనా దీపకాంతులు వెదజల్లేందుకు రేపు పదిహేడో తారీఖు సింగరేణి యాజమాన్యం పనిచేసే ఉద్యోగులకు చెల్లించే దీపావళి బోనస్తో పాటు పెండింగ్లో ఉన్న లాభాల వాటి కూడా చెల్లించాలని ఈ విషయాన్ని యాజమాన్యము గుర్తించి మమ్మల్ని కనికరించి ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం. నువ్వు మాట్లాడు, చెప్పు, ఏం చెప్పా? అగో నువ్వేమన్నా నాకు అన్ని పైసలు అయిపోయినాయి చెప్పు, ఏమున్నది?
ఆపేనా?
జీఎంహెచ్ఆర్డీ కార్పొరేట్ కొత్తగూడెం శ్రీ వెంకటరమణారెడ్డి గారు ఈ నెల చివరన పదవీ విరమణ పొందుతున్న సందర్భంగా వారిని రామగుండం ఏరియా వన్ జీఎం కార్యాలయం నందు జీఎం శ్రీ లలిత్ కుమార్ గారి అధ్యక్షతన వివిధ డిపార్ట్మెంట్ల ఉన్నతాధికారులు వారిని పూలమాలలు మరియు శాలువాలతో సన్మానించి వారికి జ్ఞాపికను అందజేసి వారు చేసిన పనులు కొనియాడారు. జీఎం శ్రీ లలిత్ కుమార్ మాట్లాడుతూ శ్రీ వెంకటరమణారెడ్డి సింగరేణిలోని కీలకమైన కార్పొరేటర్లో ఎన్నో కీలకమైన నిర్ణయాలు తీసుకొని కంపెనీ పట్ల వారు తీసుకున్న నిర్ణయాలు ఆమోదయోగ్యమైనవిగా ఉండి వారు విధుల్లో ప్రత్యేక శ్రద్ధ వహించి కంపెనీకి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని కొనియాడారు. వారు పదవిలో కీలకమైన బాధ్యతలు చేపట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో S O two G M Chandrasekhar, area engineer Rammohan గారు, ఏజెంట్ ఎల్ రమేష్, ఏరియా రక్షణ అధికారి సాయి ప్రసాద్, పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, ఇతర అధికారులు శివనారాయణ, శ్రీ లక్ష్మీరాజు, దినిల్ కుమార్, హనుమంతరావు, వీరారెడ్డి, వేణు తదితరులు పాల్గొన్నారు. ఈ నెల పదిన నిరుపేద కుటుంబానికి చెందిన మీసేవ నిర్వాహకుడు కోట చిరంజీవి దారుణ హత్యలోని నిజాన్ని నిగ్గుతేల్చాలని తెలంగాణ రాష్ట్ర నేతకాని మహార్ సంక్షేమ సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నేతకాని కమిటీ డిమాండ్ చేసింది. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్లో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కామెర ప్రకాష్ మాట్లాడారు. మృతుని సెల్ ఫోన్లోని కాల్ డేటాను, నిందితురాలు సంధ్యారాణి సెల్ ఫోన్ కాల్ డేటాను సేకరించాలని, హత్య జరిగిన రోజున సీసీ ఫుటేజ్లను పరిశీలించాలని, హత్యలోని గుట్టు తెలుస్తుందన్నారు. వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్నారు. ఈ ప్రెస్ మీట్ సంఘ నాయకులు కుమ్మరి మల్లేష్, కామెర పద్మ, బండారి వీరయ్య, దుర్గం పర్వతాలు, రామటెంకి నరేష్, కామెర రమేష్, దుర్గం పర్వతాలు, కోట అన్వేష్, గోవర్ధన్, శ్రీజ, బొత్త రామూర్తి, కోత్వాల్ రాజయ్య, రామ్టెంకి నవత, కోట రిత్విక్, శిశిర, రామ్ చరణ్, సాయి చరణ్, కోట సారమ్మ, తిరుపతమ్మ, శ్యామల, శివ, అక్షయ్ ఉన్నారు.
జరిగిన దారుణ హత్య ఏదైతే ఉందో సెంటర్నెట్ కాలనీలో మీసేవ నడుపుతున్న కోట చిరంజీవి గారు, ఆయన భార్య కూడా ఒక రెండు సంవత్సరాల క్రితం చనిపోయింది. అమ్మ నాన్న కూడా చనిపోయారు. ఆయనకు ఒక బాబు, ఒక పాప ఉంది. ఆయన ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన మీసేవ పెట్టుకొని నడుపుతున్న క్రమంలో సంధ్యారాణి అనే ఒక అమ్మాయి వాళ్ళిద్దరికి ఎలా పరిచయం అయిందని మనకు తెలియదు. మీడియా కథనాలు వచ్చిన తర్వాతనే ఇవన్నీ కూడా మనకు బహిర్గతమైనాయి. కానీ ఆమె సమైక్యలో ఏదో పనిచేస్తుందని విన్నాను. ఆ విషయం కూడా మనకు గత నాలుగైదు రోజుల నుండి వార్తాపత్రికల్లో వస్తుంది. ఆ విషయం కూడా పోలీస్ అధికారులు కూడా వెల్లడించారు. మనకు గోదావరి గోదావరిఖని గాంధీగిరి వార్తల్లో కూడా వచ్చింది. కానీ వాళ్ళకి ఏం జరిగిందేమో తెలియదు. కానీ కూర్చొని మాట్లాడుకోవాలి, అంతేగాని పిలిచి ఇంటి మళ్ళీ అక్కడ పిలుచుకున్నారా మరి ఏమన్నదంటే మనకు అదొక విచారణ మన చేస్తే కానీ మనకు తెలుస్తుంది. ఏదైతే ఇప్పుడు చిరంజీవి గారి మొబైల్ ఉందో అదేవిధంగా సంధ్యారాణి గారి మొబైల్ కూడా వాళ్ళు కస్టడీలో తీసుకొని ఆ కాల్ డాటా అంతా తీసి నిజ నిజాలను తేల్చాలని మేము నేతకాని మహార్ సంక్షేమ సంఘం నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు బాధితుడు చనిపోయినందుకు అది వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటే చాలా సింపుల్గా అయిపోయేటువంటి విషయాన్ని వాళ్ళు దాన్ని పక్కదో పట్టించి అతన్ని పిలిచిందా మరి ఈయన పోయిందా ఏమన్నది ఖచ్చితంగా మాకు దాన్ని నిజాలు తెలుసుకోవాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి మనకు సిట్టింగ్ జడ్జితో తగిన విచారణ జరిపించి ఆ నిందితులకు కఠినాతి కఠిన శిక్ష పడే విధంగా వాళ్ళు కృషి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే.
తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలన మహత్తరంగా ఉందని, పార్టీని బలోపేతం చేయడానికి సంస్థాగతంగా ముందుకు అడుగులు వేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ పరిశీలకురాలు ఏఐసీసీ నేత జయకుమార్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో నాయకులు ఎంఏ బాసిత్, కేతూరి వెంకటేష్, కాసిపాక రాజేష్, బొంతల రాజేష్, మహంకాళి స్వామి తదితరులతో కలిసి ఆయన మాట్లాడారు.
Manthani. Manthani I have finished, Peddapalli I have finished, and today I am here. This is an ex- this Ramagundam Corporation we treating as a district. He is not answerable to the district president of Peddapalli. He himself is a district president level corporation head, and therefore this is one district given to me. As I said, Peddapalli and Jagtial. So I will be concluding my work on eighteenth. So this is what my program is, and uh, our government is doing extremely good. And uh, day before yesterday on thirteenth, when I reached the Hyderabad in uh, Golconda Hotel, on the morning newspaper I saw Peddapalli is getting an airport. Mm. And already the feasibility study work has been commenced with the Airport Authority of India, and you will be getting an airport at least in another one and a half years to two years. There will be an airport in uh, Peddapalli, and uh, Nizamabad is also getting an airport, I think, and two more airport, four airport, thanks to Mister Revanth Reddy. I am very close to Revanth Reddy, I may say this, though it is not part of the press briefing. My seat number in the last parliament was three four six.
And my brother Revanth Reddy's seat number as a member of parliament was three four five. He sits on my left. And one Jyotimani, she is a member from Karur constituency where this forty-one people died. And she was on my right. So I was sitting between a great gentleman and a lady, and I worked with Revanth Reddy there itself. We are good friends. So he is doing extremely well. I am happy that he became the chief minister of this uh, state. And he brought back Congress with all laudable words. I praise him. And uh, he is there to look after. And uh, he brought this with his effort. This uh, airport projects have been taken into account. And uh, thanks to the government also, not this government, central government also. A decent politician will recognize whatever the central government does right also, we will appreciate. Thanks to the central government also for approving this project for airports for uh, Telangana.
Jagtial జిల్లా మల్యాల మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో గురువారం అపశృతి చోటు చేసుకుంది. అంజన్న దర్శనం కోసం మొక్కు తీర్చుకోవడానికి వెళ్లిన ఓ భక్తురాలు తలనీలాలు సమర్పించి అనంతరం ధర్మగుండంలో స్నానానికి వెళ్తుండగా కరెంటు స్తంభం తాకి విద్యుత్ ప్రమాదానికి గురైంది. విద్యుత్ షాక్తో మృతి చెందినట్లు తెలిసింది. ఆలయ అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యమే ఆ భక్తురాలి మృతికి కారణమని కుటుంబ సభ్యులు విలపించారు. కాగా మృతురాలు పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన పెనగంటి రాజేశ్వరిగా గుర్తించారు. రామగిరి మండలం బేగంపేట ఎక్స్ రోడ్డు వద్ద గల ఏఓసీ పెట్రోల్ బంక్ వద్ద గురువారం రోడ్డు ప్రమాదం జరిగింది. మండలంలోని నాగేపల్లి గ్రామానికి చెందిన ఎలక్ట్రికల్ దుకాణం యాజమాని మాటేటి రవీందర్ గురువారం సెంటనరీ కాలనీ నుంచి బేగంపేట వైపునకు తన ద్విచక్ర వాహనంపై వస్తుండగా ఏఓసీ పెట్రోల్ బంక్ వద్దకు రాగానే అదే సమయంలో జేసీబీ వాహనం పెట్రోల్ బంక్ కోసం వెళ్తుండగా రవీందర్ బైక్తో వచ్చి వేగంగా ఢీకొట్టి ప్రమాదవశాత్తు గురయ్యారు. ఈ సంఘటనలో గాయపడిన రవీందర్ను స్థానికులు చికిత్స నిమిత్తం అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కోసం బీసీ సంఘాలు, బీసీ సమాజం ఈ నెల పద్దెనిమిదిన తలపెట్టిన రాష్ట్ర బంద్కు పెద్దపల్లి జిల్లా తెలంగాణ ముదిరాజ్ సంఘం తరపున పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ముదిరాజ్ కుల బాంధవులందరూ పద్దెనిమిదిన తలపెట్టిన బీసీ రిజర్వేషన్ బంద్లో పాల్గొని విజయవంతం చేయగలరని పిడుగు కృష్ణ పిలుపునిచ్చారు. పిడుగు కృష్ణ ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు. సింగరేణిలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ ముఖ్యమంత్రితో సంబంధిత శాఖ మంత్రులతో చర్చించి మారుపేరు కార్మిక పిల్లలకు ఉద్యోగం వచ్చే విధంగా సమస్యను పరిష్కరించాలని సింగరేణి మారుపేర్ల కార్మికుల పిల్లలు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ మీట్లో జక్కు శ్రవణ్, జక్కు డప్పేట అంజయ్య, గాలివీడు రాజయ్య, కుర్రం సుధాకర్, ఓం ప్రకాష్, ఈర్ల రాజయ్య, పుట్ట సత్యం, వేముల ప్రదీప్ వర్మ తదితరులు ఉన్నారు.
మరియు విజిలెన్స్ పెండింగ్ కేసులు అయినటువంటి మేము బాధితులము. ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్కు రావడానికి గల ముఖ్య కారణము, దసరా పండగ ముందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం గారి దృష్టికి ప్రస్తుతం ఉన్న ఏఐటీసీ వారు ఎమ్మెల్యేగా ఉన్న కొత్తగూడెం కూనని సాంబశివరావుతో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి మన సీఎం గారు సానుకూలంగా స్పందించినట్లు ఏఐటీసీ గారు తెలియజేయడం జరిగింది. దసరా పండగ తర్వాత సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కతో మీకు రివ్యూ మీటింగ్ పెట్టి ఈ మారుపేర్ల యొక్క సమస్యను పరిష్కరిస్తా అని హామీ ఇచ్చినట్లు ఏఐటీసీ వారు మన కార్మికులందరికీ తెలియజేయడం జరిగింది. ఇప్పటికే పండగ పూర్తయి ఇరవై రోజులు పూర్తిగా వస్తున్నట్టు కూడా ఇప్పటికీ మళ్ళీ దీని మీద ఎటువంటి స్పందన లేకపోవడం చాలా దురదృష్టకరం. గత రెండున్నర సంవత్సరాలుగా మేము అనేక రూపాలుగా మేము రోడ్ల మీద మేము నిరసనలు తెలియజేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు సింగరేణిలో కార్మికుల పిల్లలకు, మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇచ్చే విషయం పరిష్కారం చూపించకపోవడం బాధాకరం. ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించి సింగరేణిలో మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇప్పించవలసిందిగా మేము ముఖ్యంగా ఈ రామగుండం ప్రెస్ క్లబ్ నుంచి వెళ్ళి కోరుకోవడం జరుగుతు జరుగుతుంది. ప్రస్తుతం సింగరేణిలో ఉన్నటువంటి యూనియన్లు ఏఐటీసీ అండ్ ఐఎన్టీయూసీ వాళ్ళదే పూర్తి బాధ్యత వహించి ముఖ్యమంత్రి దృష్టికి మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళి సంబంధిత శాఖ మంత్రులతోని రివ్యూ మీటింగ్ పెట్టించి మా యొక్క సమస్యను తొందరగా పరిష్కరించి విజిలెన్స్లో ఉన్న ఉన్నటువంటి పెండింగ్ కేసులను తొందరగా పరిష్కరించి మా యొక్క జీవితాలకు ఒక మార్గనిర్దేశం చూపించవలసిందిగా మేము ఈరోజు సింగరేణి మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలుగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
విద్యార్థికి గుర్తింపు కార్డుతో వ్యక్తిత్వం, గౌరవం పెరుగుతుందని, తను ఒక విద్యార్థి అన్న భావన ప్రతి నిమిషం గుర్తు చేస్తూ లక్ష్యం వైపు నడిపిస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆసంపల్లి శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల కళాశాలలో నారాయణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు గుర్తింపు కార్డుల పంపిణీ కార్యక్రమంకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. సమాజంలో ఒక చోటుకు వెళ్ళినప్పుడు మనం ఎవరు అనేది ఇతరులకు తెలియాలంటే గుర్తింపు కార్డే ప్రామాణికమని, విద్యార్థి దశలో వేలాడే గుర్తింపు కార్డు ప్రతిక్షణం తాను సాధించాల్సిన విజయం వైపు ప్రోత్సహించేలా చేస్తుందని గుర్తు చేశారు. అంతేకాక విద్యార్థిలో క్రమశిక్షణ లోపించకుండా సత్ప్రవర్తనను గుర్తు చేస్తుందన్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉండడం ఎంత సహజమో ప్రతి విద్యార్థి తన హోదాను వ్యక్తిత్వంలో ప్రదర్శించడానికి గుర్తింపు కార్డు ప్రధాన పాత్ర పోషిస్తుందని అన్నారు.
Notebooks, text books carry చేయడానికి. అటువంటి ఇటువంటి వాళ్ళు సమాజానికి ఎంతో సేవ చేసినప్పుడే మీలాంటి వారికి ఒక ప్రోత్సాహకం కలిగి మీరు ఇంకా గొప్ప విద్యావంతులై భావి భారతదేశానికి ప్రగతి బాటలేస్తారనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో వాళ్ళకి ఆ సంకల్పం భగవంతుడు ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇందులో identity, what is the meaning of identity? చూడగానే పిల్లల్ని పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. ఈరోజు నేను మొన్న అమెరికా పర్యటనలో, ఆస్ట్రేలియా పర్యటన చూసినాను.
అక్కడ ఇన్స్టిట్యూషన్లు ఏ విధంగా ఉంటాయంటే పిల్లలు చూసి చెప్పరు. ఆ పిల్లలు చూడగానే వాళ్ళ ట్యాగ్ మీద ఐడెంటిటీ కార్డు ఉంటుంది. వాళ్ళ మీద మేము శ్రీజ అని పేరు, శ్రీజ what you want tell me అంటే ఐడెంటిటీ అనేది వారిని ఫేస్ కాకుండా కార్డు మీద చూసుకొని వాళ్ళ పిలవడము, పలకరించడము. ఒక మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు తొందరగా మనం ఇంట్రడ్యూస్ కావాలి your self.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని స్థానిక సంజయ్ గాంధీ నగర్లో గల శ్రీ చైతన్య గ్లోబల్ ఎడ్జ్ క్యాంపస్లో ఫుడ్ ఫెస్టివల్ ప్రోగ్రాంను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రిబ్బన్ కటింగ్తో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు తెలంగాణలోని వివిధ రకాల వంటకాలతో మరియు పౌష్టికాహార రుచులతో ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో పాఠశాల వైస్ ప్రిన్సిపల్ రవి వర్మ గారు, అకాడమిక్ కోఆర్డినేటర్ శ్రావణి, ఏవో సందీప్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని వివిధ రకాల రుచులను ఆస్వాదించారు.
ఓకే.
ఈరోజు మా పాఠశాలలో Shri Chaitanya high school global edge campus Sanjay Gandhi నగర్లో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క ఫుడ్ ఫెస్టివల్లో మా విద్యార్థులు పాల్గొని మన తెలంగాణ సంస్కృతి చాటే విధంగా వివిధ రకాలైనటువంటి వంటలను చాలా బాగా తయారు చేసి తీసుకొచ్చి మా పాఠశాలలో ఆవరణలో పేరెంట్స్ మధ్యలో దీన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇలాగే మేము పేరెంట్స్కి మా మేనేజ్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలానే ప్రతి మంత్ మా స్కూల్లో ఒక యాక్టివిటీ నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి పేరెంట్స్ సహకారానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తాం.
సింగరేణిలో కార్మికులను వేధింపులకు గురిచేస్తే గుర్తింపు సంఘం ఏఐటీసీ చూస్తూ ఊరుకోదని, కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న అధికారులను కార్మికుల తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని Singareni collieries workers union A I T U C ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్లి పోషంలు పేర్కొన్నారు. గురువారం సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని G D K one సిఏసిపిలో జరిగిన ఏఐటీసీ గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ వన్ సిఏసిపిలో అధికారులు కొంతమంది కార్మికులను సూపర్వైజర్లను ఏర్పాటు చేసుకుని వారిని ఇన్ఫార్మర్లుగా గూఢచారులుగా వాడుకుంటూ విధులు నిర్వహిస్తున్న కార్మికులపై ఫోటోలు వీడియోలు తీసి వారిని మానసికంగా వేధింపులకు గురి చేయడం ఏం విధానమని వారు మండిపడ్డారు. ఇది ప్రభుత్వ రంగ సంస్థ అని ప్రైవేట్ సంస్థలాగా వ్యవహరిస్తూ కార్మికులను వేధింపులకు గురి చేస్తే సహించేది లేదని వారు హెచ్చరించారు. ఈ సమావేశంలో ఏఐటీసీ ఆర్జీవన్ బ్రాంచ్ డిపార్ట్మెంట్ల ఇన్ఛార్జి సయ్యద్ సోహెల్, నాయకులు ఎస్ వెంకటరెడ్డి, డిపార్ట్మెంట్ కార్యదర్శి బండి మల్లేష్, ఏఐటీసీ నగర working president M S Goud, department నాయకులు బి సమ్మయ్య, జానిమియా రాజేశ్వరరావు, సుభాష్, బాబులాల్ తదితరులు పాల్గొన్నారు.
సింగరేణిలో ఆటుపోట్లు ఎన్నో ఎదుర్కొన్నాం, ఎన్నో లాభ నష్టాలు కూడా ఎదుర్కొన్నాం. ఈ సింగరేణి చరిత్ర తెలిసిన వాళ్లకు అర్థమవుతుంది. కొంత యువ కార్మికులు వచ్చిర్రు, వారిని మేము ఎడ్యుకేట్ చేస్తున్నాం, ఈ సంస్థ ఇట్లా ఉంటుంది, ఇది ఉందని. పోషణ చెప్పినట్టుగా ఎలక్షన్ల వరకే మన యూనియన్స్, ఎలక్షన్లు అయిపోతే అందరం ఒకే కుటుంబం లాగా పనిచేసి మన ఈ సంస్థలో ఉన్నాం కాబట్టి అలా ఆలోచించాలని చెప్పి కూడా మేము మనవి చేస్తున్నాం అన్ని యూనియన్ల డెలిగేట్లకు కూడా. ఈరోజు గుర్తింపు సంఘంగా ఏఐటీసీ ఉంది. ఇలా ఈ గుర్తింపు సంఘం అనేది మాకేం కొత్త కాదు, ఇవాళనేం గెలవలేదు, ఇవాళనే మాకు తెలియవలసింది ఏం లేదు. ఏఐటీసీ చరిత్ర తెలుసుకోండి దయచేసి మీరందరూ కూడా, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి, అదర్ యూనియన్ నాయకులు కూడా తెలుసుకోండి. ఫస్ట్ అసలు ఏఐటీసీ చరిత్ర ఏంది, ఏఐటీసీ సింగరేణిలో ఏ పాత్ర పోషిస్తుంది, ఏ విధంగా పోరాటాలు చేస్తుంది, ఏ విధంగా ఈ సింగరేణి కంపెనీని కాపాడుతుంది, ఏ విధంగా సింగరేణి కార్మిక హక్కుల కోసం పనిచేస్తున్నది అని చెప్పి ఒకసారి మీరు మనసు పూర్తిగా మనస్సాక్షిగా ఆలోచన చేయండి అని చెప్పి సందర్భంగా ఈ స్టేజ్ నుంచి మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఇలా ప్రభుత్వాలు ఉన్నాయి, ఎన్నో వచ్చినాయి, ఎన్నో పోయినాయి. కాంగ్రెస్ పార్టీ ఉండే, మన స్వతంత్రం వచ్చినాక కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. సంతోషం, మేము కూడా ఓట్లు వేసినాం. ఎందుకు వేసినాం అనేది మీకు అందరికీ తెలుసు, దాని వివరం వద్దు. ఈ సంస్థను కాపాడుకోవాలి. ఈ సంస్థను మనం ముందుకెళ్తే ఇలా పక్ష పరోక్షంగా ప్రత్యక్షంగా ఇలా సింగరేణి సంస్థ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది అని అంటే ఇలా కొన్ని లక్షల మంది ఈ సంస్థలో పనిచేస్తున్నాం.
ఈ సంస్థను మనం కాపాడుకుంటూ, కార్మిక హక్కులను కాపాడుకుంటూ, ఇలా మాకు బాధలు ఎన్ని పెట్టినా, ఎన్ని ప్రభుత్వాలు ఇబ్బంది పెట్టినా, ఎన్ని యూనియన్స్ వాళ్ళు మా మీద అబండాలు వేసినా, ఎన్ని విమర్శ చేసినా మేము అవన్నీ ఏం పట్టించుకోము. మా మార్గం ఏంటిది? కార్మిక వర్గం, కార్మికులకు రావాల్సింది ఏంటిది, దానికోసమే పోరాటం చేస్తాం, దానికోసం ఆలోచిస్తాం తప్ప ఇలా ప్రభుత్వం ఉండంగానే ఎగిసిపడడం, ప్రభుత్వం ఉండగానే సైలెంట్గా ఉండడం అనేది మీకు అందరికీ తెలుసు, నేను వివరించదాన్ని. ఎందుకంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు
ఆన్లైన్లో మెటాఫండ్ అనే నకిలీ కాయిన్ యాప్ను సృష్టించి అధిక లాభాలు ఆశజూపి ప్రజల నుండి సుమారు ఇరవై ఐదు కోట్ల నుండి ముప్పై కోట్ల వరకు పెట్టుబడులు వసూలు చేసి మోసం చేసిన కేసులో ప్రధాన నిందితుడు వరాల లోకేశ్వరరావు మల్కాజ్గిరి హైదరాబాద్ నివాసిని కరీంనగర్ పోలీసులు బుధవారం అరెస్ట్ చేశారు. సాఫ్ట్వేర్ అప్లికేషన్ల తయారీలో నైపుణ్యం కలిగిన లోకేశ్వరరావు కరీంనగర్కు చెందిన తులసి ప్రకాష్, బూర శ్రీధర్, దాసరి రాజు, దాసరి రమేష్, కట్ల సతీష్లతో కలిసి ఈ మోసానికి ప్రణాళిక రచించారు. మోసం వివరాలు: లోకేశ్వరరావు నకిలీ మెటాఫండ్ ఆన్లైన్ యాప్ను కాయిన్లను సృష్టించారు. తొంభై వేలు పెట్టుబడికి వెయ్యి కాయిన్లు ఇస్తామని, నెల రోజుల్లో మూడు రెట్ల లాభంతో అమ్ముకోవచ్చని ప్రజలను నమ్మించారు. బాధితులను నమ్మించడానికి రిసార్ట్లు, గోవా, విదేశీ ట్రిప్లకు తీసుకెళ్లి ప్రలోభాలకు గురిచేశారు. బాధితుల నుండి డబ్బును నగదు రూపంలో తీసుకుని కేవలం ఆన్లైన్లో నకిలీ ఐడీలు, కాయిన్లను కేటాయించారు. డబ్బు విత్డ్రా చేయలేని విధంగా యాప్ను రూపొందించారు. చివరికి యాప్ను ఆన్లైన్ నుండి తొలగించి ప్రజలను మోసం చేశారు. చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీలో విధేయుడిగా పనిచేస్తున్న తన సేవలను గుర్తించి రామగుండం మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పరిశీలించాలని రామగుండం కాంగ్రెస్ పార్టీ నాయకులు దుబాసి మల్లేష్ కోరారు. ఈ మేరకు ఎన్టీపీసీ అతిథి గృహంలో ఏఐసీసీ పరిశీలకులు తమిళనాడు మాజీ ఎంపీ డాక్టర్ జయకుమార్ను కలిసి తన అభ్యర్థిత్వాన్ని అందజేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరం నుంచి మూడు దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించారని, తన సేవలను గుర్తించి మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి నామినేట్ చేయాలని కోరారు. రామగుండం మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతంకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని పేర్కొన్నారు. ఇందుకు ఆయన సానుకూలంగా స్పందించి పరిశీలిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితులకు భరోసా కల్పించాలి. హాజీపూర్ పోలీస్ స్టేషన్ తనిఖీ చేసిన పోలీస్ కమిషనర్. కోట చిరంజీవి దారుణ హత్యలోని నిజాన్ని నిగ్గు తేల్చాలి. తెలంగాణ రాష్ట్ర నేతకాని మహార్ సంక్షేమ సంఘం Ramagundam municipal corporation Netakani committee demand. Kondagattu దేవాలయంలో విద్యుత్ ప్రమాదం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన వృద్ధురాలి మృతి. బేగంపేట ఎక్స్ రోడ్డు వద్ద రోడ్డు ప్రమాదం. జేసీబీని ఢీకొని ఒకరికి గాయాలు.
ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.